ఆ తాంబూలం వస్తాయి. ఓ అవును జంతర్.
ఏయ్, నీ మాట అబద్ధం. సౌ మంత్ర రాజ్యంతర్ వంద మంత్రాలు ఒక చెట్టు కట్టిబడి ఉంటుంది. ఈ తెల్ల ప్రజలు పెట్టు, కలిసి బలం పెట్టు.
అవును అవు ఏం పోసినావు?
అరే పోసాను, ఇటుక పడి పోసాను.
తెల్లది కూడా వస్తాయి.
అరే కలిసిపోతాయి.
ఏ కలిసిపోవాలి, రెండు ఏకకాలం మిక్స్ చేస్తాయి, కలిసిపోవాలి.
ఈ తెల్ల కూడా పోసాను. రెండు ఏకసారి కలిసిపోతాయి. రెండు ఏకసార్లు చేశాను.
కొంచెం తేనె పోయి, నీళ్ళు తేనె ఆ బుర్ర కలిసిపోయిందానే.
అరే తేలంత బురద బురద అయిపోయింది. నీళ్ళు పోయి బురద పోయాడు, అంతా కలిసిపోయింది కదా. అవును రమన్
ఇగో కలిసిపోయింది. మీరు ఇద్దరు అడుగుదాం. రమ్మన్నా రమ్మన్నా
ఇట్లా అండి, ఇది చేయబడుతుంటే కలిసి అక్కడ కూర్చో. అంత కలిసిపోయింది.
కలిసిపోయాలి చూడు.
అవు నిన్నే.
కలిసిపోయింది. ఎవరు కలిసింది? అది కలిసిందో లేదో ఇట్లా కళ్ళు మీదకి అనుకొని ఇట్లా వస్తుంది.
ఏ కళ్ళు పోతాయి.
అలాగే పొడి పొడి నేను తీస్తా.
పొడి పొడి నువ్వు తీస్తావా?
నేను తీస్తా.
అది
ఓ తుంటు మంత్రం తుమ్మకాయ మంత్రం పొద్దుగల వంకాయ కూర పొద్దు కోడి కూర తెల్ల చేపల కూర పెట్టు, తినకుండా కొట్టు పెట్టు.
ఓ ఎన్నకేం తీసినావురా?
అల్లకెళ్ళి తీసినాం, రెండు వేసినాం.
మన ఎన్ని వేసినావు? మరి ఇంకోటిది అంతేనా?
ఇంకో నాకు చేత కాదు. ఈ బాణలో పసుపున్నది, ఈ బాణాలు ఏం లేదు, ఈ బాణాలు వస్తాయి.
అడుగుతాను. అరే అబ్బాయి, ఈ భాండల వస్తువు ఉన్నది, ఈ నిండి బిందులు ఏమి లేదు.
అవును ఏం లేదు,
ఈ కలిసిన వస్తువు నిండి బిందులు
అది కూడా వస్తున్నాయి. ఎలా ఉంది? చల్లగా లోపల లోపి నా పొడి నాకు.
నీ పొడి
అవును
ఏమైంది?
పెద్దవాసి గట్టించింది.
అరే అబ్బాయి, ఎర్రోడు తెల్లడు పొడి పొడి తీసుకొచ్చాం, రెండు తీసుకొచ్చాం, రెండు పల్లెలో పోసాం, కైకస్థలం చేసాం, బురద బురద అయిపోయింది.
అవును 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 నా పొడి పొడి నాకు కావాలి.
ఆ విధంగా ఇది కదా. ఏ విధంగా సార్?
నీకు చిన్నతనం విద్య ఎవరు చెప్పారు?
నాకు తూర్పు నా గుడ్డి పెళ్లి భాషలో బ్రహ్మని చెప్పాడు.
అతను తలము చేస్తే పొడి పొడి కావాలి కదా.
అరే అబ్బాయి, నా విద్య చెప్పిన గురువు తలం వేసి, నన్ను కన్న తల్లిదండ్రులు తలం వేసి, నా కులమిత్రులు తలం వేసి, నీ పొడి పిల్లవాడు మీద
ఓ అవును చేసి అవును రావాలి కదా. పెద్ద మనిషి నా తెల్లది వచ్చింది కదా, నా ఎర్రది నాకు కావాలి.
ఎర్రడు తెల్లని మింగేసిండు.
ఇంకా కూడా ఉంచాలి కదా.
ఆ విధంగా
అవును పెద్ద మనిషి వీళ్ళకైనా పొక్కల్లా చూడన్నా.
అరే చూడు,
ఇండు అమసనాడు ఒలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టేనంట ఒలచ్చ గుమ్మడి.
ఏయ్ నువ్వు కాదు ఈ ప్రపంచంలో ఎవరు పెట్టినా రాలేకపోతుంది.
అవు అవును
అసొంటి ఆధార ఇస్తా, ఆధార వేదం ఉన్నాక నువ్వేం చేయలేవు.
అంతేనండి.
అవును
నీ చేతిలో పచ్చగా తెల్లగా ఎర్రగా ఉన్నది అదేంటిది?
ఇది ఏమిటనవా?
అవును
ఇది మన పెద్దలు పూర్వకాలంలో చూసి రాసినది యంత్రము.
అవును
ఇది దారము అంటే మన పద్మశాలు నువ్వులు అడిగే దారపు పోగు.
అది యంత్రం కాదట, రాగి లేకట, అది దారం కాదట.
అవును ఏ
మన ఏ పొలగాళ్ళు మనం ఉన్న మార్కండే ఉండేది బల్లి పాత్రట.
యంత్రమైంది, మంత్రమైంది, పల్లి పాత్రైంది, రాగి రేఖైంది.
అవును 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 అందరూ తెలుసుకురా.
వీళ్ళందరూ చూపించుకురాబో.
ఏం చేసి పని చేస్తావు ఒకసారి చెప్పేసి, ఒకసారి చెప్పేసి.
ఈ యంత్రం ధరం ఎన్నో తీర్ల పనిచేస్తుంది. యంత్రం ధరం ఒక కళ, ఒక నీడ, ఒక చెడుతు, ఒక చేతాళము, ఇంటి బంధనాలకు, దుకాణం బదిష్టులకు, బాణవతులకు, బొట్ల గత్తరకు, గోదల
అవును నీడు, అవును అవును వందలు, అవును అవును గత్తర గత్తర
అది కొనుమ్మని చెప్తారా?
గత్తరకు, మనుషుల గత్తరకు, సంతానం లేని వారికి,
అది కొనుక్కోమని చెప్తారా?
అవును అవును వినకుండా వినకుండా కానీ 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 అవును.
పుట్టి చనిపోయే వారికి, భార్య భర్తలకున్నా, భర్తలు భార్య లేకున్నా, దేవతల బస్టే గాని, ఒంటరి బస్టే గాని, ఆడి మంత్రకాల గాని, మగ మంత్రకాల గాని, ఎవడు ఏం చేసిందో అనుకున్నా ప్రతి వృక్షంతో పనిచేస్తుంది.
మంచి నీకోసం తిరిగి ఆరు నెలలు అవుతుంది.
శాబాష్. దేనికోసం?
నా భార్యకి ఏమైనా కళ్ళు పడుతుంది, నాకే ఒక్క పోటు పుట్టలేదు.
ఆ మొగళ్ళ కుడతారా?
ఎక్కడ మా అన్నది పుట్టలేనే.
అరే అబ్బాయి, ఎందుకంటే మాందాదా మంత్రజలతో పుట్టిండు.
ఓ అంతేనా పెద్దమనిషి?
అవును శాబాష్.
నీ మంత్రం మనం తెలుసుకోవాలంటే దాని చిన్నగా మడత పెట్టేసాయి.
అవును, చిన్న చిన్నగా మరద పెట్టావాడా?
మన జవంత మంత్రుల పారిపోయారా రమ్మను.
ఏ ఉన్నారు
ఉన్నాడు ఉన్నాడు పోరా.
అంజీ చేతుల యంత్రం పెట్టేశాను.
ఇగో దారిని అడిగినప్పుడు చిక్కైపోతుంది, చిన్నగా వాళ్ళని
శాబాష్.
ఉన్నాడు ఉన్నాడు.
అవును.
చుట్టేసి అతని చేతిలో పెట్టేసి.
అరే అబ్బాయి, దారం అడిగినప్పుడు చిక్కు అయిపోతుంది.
అవును చుట్టి
చిక్కు కాకుండా చిన్న గోళం చుట్టి ఈ అబ్బాయి చేతిలో పెట్టేస్తాడు టంక బజా.
ఉన్నాయేమో కట్టుకున్నారు.
అరే ఇప్పుడే తిని
ఇక ఉన్నాయి కదా, వరిగా తీసుకురాపో.
ఎందుకోసం కా ఎందుకు కాలరు వీళ్ళు?
వీళ్ళిద్దరు కాలేడు కాదరా కాలవా కాలవా?
అంజి కాలవని కాలడు.
ఇరవై రెండు నిమిషాలు డీజిల్ తీసుకురావాలి. ఈ లాగులో పోసి ఆ గిప్పులకి ఎందుకు కావాలే?
నీకేం కావాలి?
వరిగడ్డి కావాలి.
ఈ అబ్బాయి ఇక్కడ ఏమందువా వేసేసాను.
వేసేసుకో. అక్కడ అగ్గిపులు ఉన్నది, ఆ అగ్గిపెట్టి ఉన్నది, కాలికి కాలిపోయి.
అగ్గిపుల్లు ఉన్నది, కాలిపోతారు అంతేనా?
పెద్ద మనిషి సాధారణులు ముందే మాయవాళ్ళు.
అవును అవును అవును.
ఆ డోర్ కొడితే పోరడు. ఇక ఎందుకు బాగా ధరం పెట్టిందట, నువ్వు పాలపెట్టి తీస్తావట.
మరి ఏం చేయాలి?
ఆ దులిపి చూడాలి.
నేను దులుపన్నా లేదు.
నువ్వు దులుపుతా నాకు నమ్మకం లేదు, అంజితో దులిపి చేస్తే
ఒక్కొక్కటి దులుపు, కళ్ళ దులుపు దులుపు
పైకి పట్టు, మొత్తం పైకి పట్టు.
మొత్తం పట్టు.
ఆగో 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 ఆగో, ఇది సాటుకు పడ్డది.
ఏమైంది? ఏదో నీకే పడ్డది.
ఇగో యంత్రం దారాలు, యంత్రం దారాలు చూడు.
ఏంటిరా అది?
యంత్రం దారాలు రా.
అరే కాదురా, పోరడు ఆకులు బెల్లు పెట్టిండ్రా.
మళ్ళా మళ్ళా
ఆ పోరడా పెట్టి. అరే ఇది బీరకాయకున్నట్టున్నారు.
ఓ అనికాయ్.
మళ్ళీ ఒకసారి దులుపాను. మంచిగా పట్టు తమ్ముడు. ఏమన్నా ఉన్నదా అంజి?
లేదు.
ఇక నువ్వు ఇక. ఏం పోస్తారు?
ఇక మన పద్మశాలి తెచ్చిన డీజిల్.
అరే పోడా, మా తాత వెనకడ ఉత్సవం వస్తే తీ టైం పండింది అట్రా.
ఓ అరే ఇంతమంది ఆడల మొంగలు ముంగడు ఉత్సవస్తావారా?
ఆయన అంశతోటి మూడు తరాల తర్వాత పుట్టినా నేను ఇక్కడ ఉత్సవం వస్తా, పెద్ద పిల్ల అగ్గిపుల్ల గీకుతాడు.
అయితే పోయిరా పోయి.
సరేనా?
అరే పోయేవాడు చదువుతాను ఏంద్రా?
అరే నాడిపోతారా?
అయ్యో నాడిస్తావా?
నాడిపోయి ఎట్లా దూరది?
అమ్మా ఆగుతాంది ఏంద్రా?
రాత్రి మందు తాగలేదు, చల్లటి నీళ్ళే తాగినా, అందుకే అంగుతాందిరా.
కాళ్ళు చేస్తాంది కదా.
అరే కుక్కలు కాళ్ళేరా.
సరే నువ్వు కుక్కవే. అమ్మా
ఏడిపించింది.
ఏ అబ్బాయి
ఇగో కాలకపోతే సింగ ఇద్దరు కాలబెట్టు.
అంతేనా?
సరస్వతి రాజు అగ్గిలేసిర్రు, వాళ్ళకి పెళ్లిలు కావు, పోరగాళ్ళు ఉంటారు.
ఏం చేయమంటావు?
ఒకసారి దీని చుట్టూ తిరగాల, దండం పెట్టాలి.
అయ్యే అబ్బాయి, వాళ్ళేనా వాళ్ళేమో నువ్వు కూడా తిరుగుతావా?
వాళ్ళేమో నేను కూడా తిరుగుతా.
మరి ఏం చేయమంటావు?
వాళ్ళిద్దరు ఎవరిలో పట్టుకోము, లేదురా.
ఏంటిరా? పట్టుకున్నారు.
వాళ్ళిద్దరు నీది పట్టుకోమను.
నారే నారేంటిరా?
నీది చిక్కనేరా, మీరు ముగ్గురు నాది పట్టుకోరు.
పట్టుకున్నారు. నీదేంటిరా? అరే అర్థమైనట్టు చెప్పాలి.
ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం తదేవత. ఓం మాంగళ్యం తంతునానేన
ఓ వైద్యుడా, వీళ్ళిద్దరికి ఏం చేస్తాను రా?
అక్షంతలేయండి, పెళ్ళయింది.
ఇద్దరు మగవాళ్ళు రా.
మీరు ఇటారా పోరా. నీకు పోకు కళ్ళు కనబడతలేవు.
ఆ, ఆ, ఆ.
చూడు, ఇగో పిల్ల, చూడు, మంచి మిలిటరీ కటింగ్ పిల్లగా.
ఆ, మరి అయ్యారేరా తోడాచిన పిల్లేది అయితే చేసుకో.
నేనే అలా తోడొచ్చిన పిల్ల వెనక తోడుకుంటుంది రా. చేసుకో ఒకసారి దండం.
దండం పెట్టు.
గిట్ట గిట్ట.
అంగురు అంగురు అంగి దండం పెట్టు.
ఓలా!
ఏమైంది?
దిప్పుడు కాలం చుట్టూ తిరిగి తయారై పట్టకరాని మొక్కుతారే.
ఇప్పుడు కాదు కాదు, సరస్సుని అగ్గిలేసిర్రు, పాపం తలగద్ద నమస్కారం చేస్తుర్రు, యంత్రం ద్వారా కాలుతలేదట, ఒక చురుకుపోతుంది, కాలుని కాళ్ళని పళ్ళెం పట్టు, నేను వేస్తా.
అవును వేసిర్రు. అవును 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 అవు. ఏ నువ్వు వేస్తే నాకు నమ్మకం లేదు, వాళ్ళతో వేయించేసే.
లేదు.
యంత్రం దూరం కాలింది కూలింది. మేము నా దగ్గరికి వచ్చిన.